House of the Dragon two seasons Jio Cinemaలో stream అవుతున్నాయి. Third season twenty twenty six జనవరిలో రావచ్చని అంటున్నారు. ఈ సిరీస్ స్టోరీని జార్జ్ ఆర్ఆర్ మార్టిన్ రాసిన fire and blood అనే నావల్ నుంచి తీసుకున్నారని మనకి తెలుసు. ఇప్పుడు ఈ వీడియోలో ఆ బుక్ని బట్టి house of the dragon third సీజన్లో ఏం జరుగుతుందో చెప్పబోతున్నాను. కనుక థర్డ్ సీజన్కి స్పాయిలర్స్ వద్దనుకునే వాళ్ళు ఈ వీడియో చూడటం ఇక్కడితో ఆపేయండి. తెలుసుకోవాలనుకుంటే మాత్రం ముందు బ్యాటిల్ ఆఫ్ the gullet మీద నేను చేసిన వీడియో లింక్ డిస్క్రిప్షన్లోను కామెంట్స్లోను ఇస్తున్నాను, అది చూడండి. అది చూడకపోయినా ఈ వీడియో అర్థమవుతుంది కనుక కావాలనుకుంటే కంటిన్యూ చేయండి. ఇక ఇప్పుడు కథలోకి వస్తే బ్యాటిల్ ఆఫ్ the గల్లెట్లో rhaenyra తన పెద్ద కొడుకు జకారిస్ని పోగొట్టుకుని విపరీతమైన పగతో ఉంది. మరో పక్క king Aegon the second Rook's రష్లో జరిగిన డ్రాగన్ వార్లో గాయపడి ఉండటంతో కింగ్స్ ల్యాండింగ్లో అధికారాన్ని అతని తమ్ముడు ఏమండ్ తన చేతుల్లోకి తీసుకున్నాడు. Lord Commander Hand of the King అయిన క్రిస్టన్ కోల్ ఏమండ్కి సపోర్ట్గా ఉన్నాడు. ఏమండ్కి rhaenyra మీద పెద్దగా ఆలోచన లేదు గాని హేరన్ హాల్లో ఉన్న తన బాబాయ్ daemon తమకి ఎక్కువ ప్రమాదం అనుకున్నాడు. daemon దగ్గర కన్నింగా వేగంగా ఉండే కెరాక్సిస్ డ్రాగన్ ఉంది గాని తన vhagar పెద్దది, బలమైంది, బాగా ఎక్స్పీరియన్స్డ్ కనుక విజయం తందే అవుతుందనుకున్నాడు. అందుకే వెంటనే వెళ్లి హేరన్ హాల్ని అటాక్ చేయాలనుకున్నాడు. కింగ్స్ ల్యాండింగ్లోని అనుభవజ్ఞులంతా వద్దని వారించారు. తల్లి ఆలిసెంట్ కూడా అతని తమ్ముడు డేరాన్ తన డ్రాగన్తో తోడొచ్చే వరకు ఆగమంది. ఏమంది అలా ఎవరైనా చెప్తే వినే నేచర్ కాదు కదా. అన్న ఏగాన్ తన డ్రాగన్ని రైడ్ చేసే పొజిషన్లో లేడు. తమ్ముడు డేరాన్ పదిహేనేళ్లవాడు, చిన్నవాడు. తానొక్కడే ఈ అటాక్ని లీడ్ చేస్తానని బయలుదేరాడు. నిజానికి క్రెడిట్ మొత్తం అతనికే కావాలన్నది అసలు నిజం. అన్నదమ్ములతో పంచుకోవడానికి ఏమండ్ సిద్ధంగా లేడు. ఎప్పట్లాగే క్రిస్టన్ కోల్ ఏమండ్ని సపోర్ట్ చేశాడు. అనుకున్నదే తడువుగా క్రిస్టన్ కోల్తో, వేగార్తో నాలుగు వేల మంది సైన్యంతో కలిసి హేరన్ హాల్కి బయలుదేరాడు ఏమండ్. ఇంకెంత, పంతొమ్మిది రోజులు. హేరన్ హాల్లో మా అంకుల్ తల నా బల్లానికి గుచ్చుకుని క్రిందికి చూస్తూ ఉంటుంది అన్నాడు గొప్పగా ఏమండ్ దారిలో. ఒక పక్క నుంచి లానిస్టర్స్, మరో పక్క వేగార్తో నాలుగు వేల మంది సైన్యంతో అటాక్ చేస్తే daemon ఓడిపోక తప్పదనుకున్నాడు అతను. కానీ ఏమండ్ మర్చిపోయిన విషయం ఒకటుంది. డేమన్ని అభిమానించే వాళ్ళు కింగ్స్ ల్యాండింగ్లో చాలా మంది ఉన్నారు. అందుకే ఏమండ్ ప్లానింగ్ మొత్తం డేమన్కి ముందే చేరిపోయింది. అసలే కన్నింగ్ అయిన daemon అంతకంటే పెద్ద ప్లానే వేశాడు. ఏమండ్ తీరిగ్గా హేరన్ హాల్కి చేరుకునేసరికి అక్కడ daemon గాని అతని సైన్యం గాని లేరు. daemon వాళ్ల కళ్ళు గప్పి కింగ్స్ ల్యాండింగ్ వైపు వెళ్లిపోయాడు. rhaenyra డ్రాగన్ స్టోన్ నుంచి తన డ్రాగన్ సైరాక్స్తో వస్తే daemon ఇటు నుంచి వచ్చి భార్యాభర్తలిద్దరూ కింగ్స్ ల్యాండింగ్ పైన ఆకాశంలో కలుసుకున్నారు. అలా ఆకాశంలో dragons కనిపించగానే ఎప్పటినుంచో భయపడుతున్న అటాక్ ఇప్పుడు జరగబోతోందని అక్కడి స్మాల్ ఫోక్కి అర్థమైంది. వేల మంది ప్రజలు పిల్లా పాపలతో కింగ్స్ ల్యాండింగ్ వదిలిపెట్టి కంట్రీ సైడ్కి వెళ్లిపోవడం మొదలుపెట్టారు. మరికొందరు కింగ్స్ ల్యాండింగ్లోనే పిట్స్, టన్నెల్స్, హోల్స్ తవ్వుకుని అందులోకి వెళ్లిపోయి డ్రాగన్ ఫైర్స్ నుంచి తప్పించుకోగలమని ఆశపడ్డారు. Vhagar Sunfyre dragons King's ల్యాండింగ్లో లేకపోవడం, హెలెనా డ్రాగన్ డ్రీమ్ ఫైర్ ఉన్నప్పటికీ ఆమె దాన్ని రైడ్ చేసే పరిస్థితిలో లేకపోవడం వలన ఇప్పుడు కింగ్స్ ల్యాండింగ్ డ్రాగన్ లెస్గా, డిఫెన్స్ లెస్గా ఉంది. ఆకాశంలో dragons బ్లాక్ వాటర్ బే నుంచి కోర్లిస్ వెలారియన్ ఫ్లీట్ కింగ్స్ ల్యాండింగ్లోకి ఎంటర్ అయ్యాయి. కనీసం కమాండ్ చేయడానికి కూడా ఎవరూ లేకపోవడంతో ఆ బాధ్యత ఆలిసెంట్ తీసుకుంది.
వెంట వెంటనే నిర్ణయాలు తీసుకుని క్యాసిల్ సిటీ గేట్స్ మూయించేసింది. ఏమండ్ ఎక్కడున్నా వెతికి తీసుకురమ్మని కొందరు రైడర్స్ కి ఆర్డర్ చేసింది. వాల్స్ ని ప్రొటెక్ట్ చేయమని గోల్డ్ క్లోక్స్ ని పంపించింది. తమకి సపోర్ట్ చేసే లార్డ్స్ అందరికీ ఉత్తరాలతో రేవెన్స్ పంపమని గ్రాండ్ మాస్టర్ కు చెప్పింది. కానీ గ్రాండ్ మాస్టర్ ఛాంబర్లో రెడీగా ఉన్న నలుగురు గోల్డ్ క్లోక్స్ అతను అక్కడికి రాగానే పట్టుకుని బ్లాక్ సెల్స్ లో వేసేశారు. రైడర్స్ ని గేట్ దాటకుండానే ఆపేశారు. కింగ్స్ ల్యాండింగ్ గేట్స్ దగ్గర ఎవరైతే కింగ్ యాగానికి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరినీ కొందరు గోల్డ్ క్లోక్స్ చంపేశారు. ఇది ఎలా జరిగిందంటే వాళ్ళలో చాలా మందికి ప్రిన్స్ daemon అంటే అభిమానం, ఆరాధన ఉన్నాయి. ఆలిసెంట్ అన్న Sir Gwayne Hightower warning bells ring చేద్దామని స్టేబుల్స్ లోకి రాగానే గోల్డ్ క్లోక్స్ అతన్ని పట్టుకుని తమ కమాండర్ దగ్గరికి తీసుకెళ్లారు. క్లోక్ తిప్పేశాడంటూ గ్వెయిన్ కమాండర్ ని నిందిస్తే, ఈ గోల్డ్ క్లోక్స్ మాకు ప్రిన్స్ డేమనే ఇచ్చాడు, ఎటు తిప్పినా గోల్డే ఇవి అన్నాడు అతను. అండమే కాక గ్వెయిన్ ని అక్కడే చంపేసి కోర్లిస్ వెలారియన్ సైన్యం కోసం రివర్ గేట్స్ తలుపులు తెరిపించేశాడు. ఒక్క రోజులో అలా ఫాల్ ఆఫ్ కింగ్స్ ల్యాండింగ్ జరిగిపోయింది. అప్పుడే ఒక్కో డ్రాగన్ మెల్లగా కింగ్స్ ల్యాండింగ్ చుట్టుపక్కల ల్యాండ్ అవ్వడం మొదలుపెట్టాయి. ముందుగా షీప్ స్టీలర్, తర్వాత వెర్మిథార్, సిల్వర్ వింగ్ ల్యాండ్ అయ్యాక కోటపైన రెండు మూడు చక్కర్లు కొట్టి daemon తన డ్రాగన్ కెరాక్సిస్తో కింగ్స్ ల్యాండింగ్ అవుటర్ వాల్స్ దగ్గర ల్యాండ్ అయ్యాడు. అంతా సేఫ్గా ఉందని కన్ఫర్మ్ చేసుకుని తన క్వీన్ కి సిగ్నల్ ఇచ్చాడు. అప్పుడు దిగింది rhaenyra సైరాక్స్ మీద. యాడమ్ మాత్రం సీ స్మోక్ తో పైన చక్కర్లు కొడుతున్నాడు. ఎవరైనా ఎదురు తిరిగారా వాళ్ళ పని అంతే అనే హెచ్చరిక కోసం. ఇదంతా చూసిన ఆలిసెంట్ కి ఇక రెసిస్ట్ చేయడం అనవసరం అని అర్థమైంది. ఆమెతో పాటుగా ఆమె తండ్రి ఆటో హైటవర్ కూడా ఉన్నాడు. కానీ master of whisperers Larys Strong మాత్రం ఎక్కడా కనిపించలేదు. రెనేరాన్ చూస్తూనే ఆలిసెంట్ ఒక ప్రపోజల్ చేసింది. గ్రేట్ కౌన్సిల్ ని అసెంబుల్ చేసి ఎవరిని సెలెక్ట్ చేస్తారో చూద్దాం, ఓల్డ్ కింగ్ జహారిస్ చేసినట్టుగా అని సజెస్ట్ చేసింది. నన్ను ఫూల్ మష్రూమ్ అనుకుంటున్నావా నువ్వు? వాళ్ళు ఎవరికి ఫేవర్ చేస్తారో అందరికీ తెలుసు అని మండిపడింది rhaenyra. లొంగిపోండి లేకపోతే కాలిపోండి అంటూ రెండే ఆప్షన్స్ ఇచ్చింది. సరే ఇక సిటీ నీదే తీసుకో అంది ఆలిసెంట్. పిల్లి లేనప్పుడు ఎలకలు ఆటలాడతాయి, నా కొడుకు ఏమండ్ త్వరలోనే ఫైర్ అండ్ బ్లడ్ తో వస్తాడు అని కూడా అంది. తర్వాత rhaenyra ఏగాన్ the second కోసం వెతికించినప్పుడు అతను తన రూమ్ లో కనిపించలేదు. అతనితో పాటుగా అతని కూతురు జహారా, కొడుకు మేలార్ కూడా లేరు. ఇద్దరు కింగ్స్ గార్డ్ కూడా మాయమయ్యారు. ఏగాన్ని, అతని పిల్లల్ని, లారీ స్ట్రాంగ్ ని వెతికి తెచ్చిన వాళ్ళకి గాని వాళ్ళ ఇన్ఫర్మేషన్ చెప్పిన వాళ్ళకి గాని రివార్డ్స్ ఇస్తానని ప్రకటించింది క్వీన్ rhaenyra. ఆలిసెంట్ ని గోల్డెన్ చైన్స్ తో బంధించి ఉంచింది. ఒకప్పుడు నిన్ను ప్రేమించిన నా తండ్రి కోసం నిన్ను ప్రాణాలతో వదిలేస్తున్నాను అంది తన స్టెప్ మదర్ తో rhaenyra. కానీ ఆలిసెంట్ తండ్రికి మాత్రం ఆ అవకాశం ఇవ్వలేదు. ట్రైటర్ గా మొదట ఆటో హైటవర్ తలని నరికించింది. కింగ్స్ ల్యాండింగ్ లో ల్యాండ్ అయిన రోజు రాత్రే rhaenyra ఐరన్ థ్రోన్ మీద కూర్చుంది. లార్డ్స్ ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఆమెకి తమ లాయల్టీని ప్రకటించారు. ఆ ప్రాసెస్ అంతా పూర్తయ్యేసరికి తెల్లవారిపోయింది. అప్పుడు ఐరన్ థ్రోన్ దిగి వెళ్ళిందామె. భర్త ఎస్కాట్ తో ఐరన్ థ్రోన్ దిగిన rhaenyra ఒంటి మీద గాయాలు కనిపించాయి అక్కడున్న వాళ్ళకి. rhaenyra కాళ్ళకి, ఎడమ అరచేతిలోనూ ఐరన్ థ్రోన్ కత్తులు గుచ్చుకుని కొన్ని చుక్కలు రక్తం కూడా కారింది. కోర్టులోని వైజ్ పీపుల్ కొందరు ముఖముఖాలు చూసుకున్నారు. అలా గాయాలయ్యాయంటే ఐరన్ థ్రోన్ ఆమెని తిరస్కరించిందని అర్థం. ఆమె రెయిన్ ఎక్కువ కాలం సాగేది కాదని చెప్పే సైనే ఆ గాయాలని తెలిసినా ఎవరూ నోరు విప్పి మాట్లాడలేదు. ఓ పక్క అప్పటికే ఏగాన్ the second ఖజానా ఖాళీ చేశాడు. ఖర్చు పెట్టింది పెట్టగా మిగతాది హై టవర్స్ దగ్గర, లానిస్టర్స్ దగ్గర, చివరికి పెంటోస్లోని ఐరన్ బ్యాంక్ లోను దాచేశాడు. అవి తిరిగి తెచ్చుకోలేని పరిస్థితి. అందుకే ఆమె కొత్త మాస్టర్ ఆఫ్ కాయిన్స్ విపరీతంగా పన్నులు వేయడం మొదలుపెట్టాడు. స్మాల్ ఫోక్ నుంచి లార్డ్స్ వరకు అందరూ అన్నింటి మీద పన్ను కట్టాల్సిందే. మరో పక్క సెల్స్ లో ఉన్న బ్లాక్ సపోర్టర్స్ ని విడిపిస్తూనే తనకి ఎదురు తిరిగిన వాళ్ళని చంపించి తన డ్రాగన్ కు ఆహారంగా వేయించింది rhaenyra. ఒకప్పుడు ఆమెను కాదని ఏగాన్ని సపోర్ట్ చేసిన మరికొందరు లార్డ్స్ మళ్లీ ప్లేట్ తిప్పి ఆమె వైపు చేరుతామని అడిగారు. అబద్ధాలు ఆడే వాళ్ళకి అర్హత లేదు అంటూ వాళ్ళని చంపే ముందు నాలుకలు కూడా కత్తిరించమంది. ఓ పక్క ఎగ్జిక్యూషన్స్, మరో పక్క పన్నులు, రెండూ కలిపి కొత్త పన్ను కూడా వేశాడు మాస్టర్ ఆఫ్ కాయిన్స్. ఎగ్జిక్యూషన్స్ చూడాలనుకునే వాళ్ళు డబ్బు కట్టి చూడొచ్చు. ఇలా రోజు కింగ్స్ ల్యాండింగ్ కోట గోడలకి కొత్త కొత్త తలలు వేలాడుతుంటే rhaenyra ప్రజలు ఆమెని ఒక్కసారిగా ద్వేషించడం మొదలుపెట్టారు. ఒకప్పుడు రెలమ్స్ డిలైట్ అంటూ ఆమె హాఫ్ బ్రదర్స్ కంటే ఆమెనే ఎక్కువగా ప్రేమించిన స్మాల్ ఫోక్ ఇప్పుడు కాయిన్ ఎగరేసి తిరిగేసినట్టుగా ఆమెను అసహించుకోవడం మొదలుపెట్టారు. ఇంత క్రూయల్టీ vhagar the cruel తర్వాత ఆమెదే అన్నారు. ఇంకొందరైతే ఆమెని vhagar విత్ టీట్స్ అని కూడా పిలిచారు. తర్వాత కాలంలో vhagar టీట్స్ అనేది ఒక కామన్ కర్స్ గా మారిపోయింది కింగ్స్ ల్యాండింగ్ లో. మరో పక్క రోజు ఐరన్ థ్రోన్ మీద కూర్చున్నప్పుడల్లా రెనేరాకి ఫ్రెష్ గా గాయాలవుతూనే ఉన్నాయి. ఆమె ఎక్కువ కాలం క్వీన్ గా కొనసాగలేదని అది చూసిన వారంతా గుసగుసలాడుకుంటూనే ఉన్నారు. ఏగాన్ the second గాని అతని పిల్లలు గాని ఏమయ్యారో కూడా తెలియడం లేదు. అందుకోసం వాళ్ళని వెతికి తీసుకురమ్మని హంటింగ్ పార్టీస్ ని పంపించింది rhaenyra. ఇక్కడ పరిస్థితి ఇలా ఉంటే అక్కడ హేరన్ హాల్ కి చేరుకున్న ఏమండ్కి అది ఖాళీగా కనిపించడంతో వేగార్కి భయపడి తన అంకుల్ పారిపోయాడని అనుకున్నాడు అతను. తనకంటే రెండు రెట్లు వయసులో పెద్దదైన ఆలిస్ రివర్ని తన బెడ్ మేడ్గా చేసుకుని అతను రిలాక్స్ అవుతున్న టైంలోనే రెండు రోజుల తర్వాత fall of King's Landing news ఏమండ్ని చేరింది. అతని కోపానికి ఇక హద్దుల్లేవు. వెంటనే వెళ్లి వాళ్ళని కాల్చి చంపుతానంటూ చెలరేగిపోయాడు. క్రిస్టన్ కోల్ ఈసారి అడ్డు చెప్పాడు. ఎంత వేగారైతే మాత్రం ఒక్క డ్రాగన్ తో ఆరు dragons ని ఎదుర్కోవడం పిచ్చి పని. కొన్నాళ్ళు ఆగితే ఏమండ్ తమ్ముడు డేరాన్ తన డ్రాగన్ టెస్సారియన్తో వస్తాడు. ఆల్రెడీ సన్ఫైర్ క్యూర్ అయ్యి ఎక్కడికో వెళ్ళిపోయింది. అది ఏగాన్ని చేరితే కనుక అతను ఉంటాడు. హెలెనాని ఒప్పించి ఆమెను కూడా డ్రాగన్ రైడ్కి సిద్ధం చేస్తే నాలుగు dragons తో ఆరింటిని ఎదుర్కోవడం సులువవుతుంది అని చెప్పాడు క్రిస్టన్. కానీ ఏమండ్కి వినే అలవాట్లేదు. మొత్తానికి ఇద్దరూ విడివిడిగా ప్రయాణమయ్యారు. క్రిస్టన్ కోల్ ఆర్మండ్ హైటవర్ని డేరాన్ని కలుసుకోవడానికి హేరన్ హాల్ నుంచి సౌత్కి బయలుదేరితే పిచ్చి కోపంలో ఉన్న ఏమండ్ రివర్ ల్యాండ్స్ మొత్తం వేగార్తో కాల్చుకుంటూ వెళ్ళిపోయాడు. మూడు వేల ఆరు వందల మంది సైన్యంతో సౌత్కి వెళ్తున్న క్రిస్టన్ కోల్కి ఎక్కడ చూసినా శవాల గుట్టలు కనిపించడం మామూలైపోయింది. అతని సైన్యంలో కూడా చాలా మంది అతన్ని డిజర్ట్ చేసి బ్లాక్స్ లో చేరిపోయారు. అలా ఒకసారి శవాల్లా పడి ఉన్న బ్లాక్స్ అటాక్ చేసి అతని దగ్గర మిగిలిన సైన్యాన్ని చంపేశారు. చివరికి క్రిస్టన్ కోల్ లొంగిపోతానని చెప్పినా ఒప్పుకోకుండా అతన్ని కూడా చంపేశారు బ్లాక్స్. ఈ మొత్తం ప్రాసెస్ ని బుచర్స్ బాల్ అంటారు. ఇది rhaenyra క్వీన్ గా మారిన ప్రాసెస్ లో ఆమెకు చెందిన హై పాయింట్ అని చెప్తారు. అక్కడి నుంచి ఇక ఆమె పతనం మొదలవుతుంది. అందుకు మొదటి మెట్టు బిట్టర్ బ్రిడ్జ్ దగ్గర జరిగిన ఒక ఇన్సిడెంట్. అతి క్రూరమైన షాక్ ని కలగజేసే ఈ సంఘటన బహుశా షోలో ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈ ఇన్సిడెంట్ లో ఇన్వాల్వ్ అయి ఉన్న ఏగాన్ the second రెండో కొడుకు మేలార్ అసలు షోలో లేనే లేడు. ఈ శాక్ ఆఫ్ బిట్టర్ బ్రిడ్జ్ గురించి, ఆ తర్వాత జరిగిన ఫస్ట్ బ్యాటిల్ ఆఫ్ టంబుల్టన్ గురించి, daemon కొత్త ప్రేమ కథ గురించి మరో వీడియోలో చెప్తాను. ఇక్కడ వరకు చూసి ఉంటే మాత్రం వీడియోకి లైక్ కొట్టకుండా వెళ్ళకండి సుమా. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అప్పటి వరకు బై బై.